ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులంతా ఎప్పుడెప్పుడు 2:30 అవుతుందా అని ఎదురు చూస్తున్నట్లు ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ అదే టైంకి స్టార్ట్ అవుతుంది. సో ఇక ప్రతి ఒక్కరూ కూడా ఈ హై వోల్టేజ్ హై టెన్షన్ మ్యాచ్ను ఎప్పుడెప్పుడు చూడాలా అని ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో రిలీజ్ అయిన వాతావరణం అలాగే పిచ్ రిపోర్ట్లు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ వెదర్ రిపోర్ట్ ఆధారంగా ఆదివారం 19 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉంటుంది. మబ్బులేం లేకపోయినా ఆకాశం అంతా చాలా క్లియర్గా ఉంటుంది. సో వర్షం వచ్చే అవకాశం లేదు. మ్యాచ్కు వర్షంతో వచ్చిన గండం ఏమీ లేదు. అలాగే ఈ రోజు అక్కడ రోజంతా వేడిగా ఉండకపోవచ్చు, చల్లగా ఉంటుంది. అది మన భారత జట్టుకు చాలా కలిసి వచ్చే విషయం. ఎందుకంటే చల్లగా ఉన్నప్పుడు ఆ వేడి అనేది తాపం ఎక్కువ అవ్వకుండా అలసిపోకుండా ఆటగాళ్ళు చాలా బాగా ఆడే అవకాశం కనిపిస్తుంది. అయితే చల్లగా ఉండడంతో రాత్రిపూట డ్యూ కూడా రాదు అనేది ఇక్కడ నిపుణులు చెప్తున్నారు. ఇక టాస్ సమయంలో కీలకంగా మారే అంశం ఏదన్నా ఉంటే టాస్ గెలిస్తే ఏం చెయ్యాలి, ముందుగా బౌలింగా బ్యాటింగా అనేది కనుక తీసుకున్నట్టయితే దుబాయ్లో ఈరోజు డ్యూ వచ్చే అవకాశం తక్కువ. బంగ్లాదేశ్తో 20వ తేదీన జరిగిన మ్యాచ్లో టీమిండియా బ్యాటింగ్ చేస్తున్న సమయంలో కూడా డ్యూ రాలేదు. సో ఈ రోజు కూడా డ్యూ రాని అవకాశం ఎక్కువగా ఉండడంతో టాస్ గెలిస్తే మాత్రం ముందు బ్యాటింగ్ తీసుకునే అవకాశం ఉంది. ఇక పిచ్ రిపోర్ట్ వచ్చేస్తే బంగ్లాదేశ్తో మ్యాచ్లో ఉన్నట్లే ఇప్పుడు కూడా స్లో పిచ్ ఉంటుంది. కానీ ముందుగా పేసర్లకు ఆ తర్వాత స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ బ్యాటర్లకు ఈ పిచ్పై బ్యాటింగ్ చేయడం అంత సులువు కాదు. చాలా ఓపికతో బ్యాటింగ్ చేస్తేనే పరుగులు వస్తాయి. పవర్ ప్లేలో మాత్రం వేగంగా పరుగులు చేయగలిగే సత్తా ఉన్న వాళ్లే రంగంలోకి దిగాలి. ఇక టీమిండియా ప్లేయింగ్ 11కి వస్తే కుల్దీప్ను పక్కన పెట్టి వరుణ్ చక్రవర్తికి అవకాశం ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అర్ష్దీప్ సింగ్ కూడా ప్లేయింగ్ 11లో వస్తాడని సమాచారం. మొత్తంగా గనక చూసుకున్నట్టయితే ఈ రోజు మ్యాచ్ అదిరిపోవాల్సిందనే చెప్పొచ్చు.